శ్రీకాకుళం పట్టణంలో ఈ రోజు అనగా సెప్టెంబర్ రెండవ శనివారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం సెలవు దినంగా ప్రకటించడం జరిగింది. అయినా ఈ నియమ నిబంధనలతో ఇవేమీ మాకు వర్తించవని బహిరంగంగా పత్రికా మీడియా మిత్రులకు బెదిరిస్తున్నారు. దీనికి గల కారణం లేకపోలేదు. పరోక్షంగా జిల్లాలో ఉండే ప్రైవేటు పాఠశాలల అసోసియేషన్ సభ్యులు వెనక నుండి కథ నడిపిస్తున్నారు. మండల జిల్లా విద్యాశాఖ అధికారులను తమ చెప్పు చేతలు ఉంచుకుంటున్నారు. ఇప్పటికే అనేక ప్రైవేటు పాఠశాలలకు అనుమతి లేకపోయినా బహిరంగంగా నడిపించేస్తున్నారు. ఇందులో చదువుతున్న విద్యార్థులకు తమ విద్య ఎటువంటి సర్టిఫికేట్లు ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లవు. ఇది తెలియని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఇప్పుడు లబోదిబ్బమని అనినా పట్టించుకున్న పరిస్థితి విద్యాశాఖ అధికారులకు లేదు. కారణం మండల జిల్లా విద్యాశాఖ అధికారులకు వెనక నుంచి తైలాలు అందుతున్నాయని బహిరంగంగానే సెలవిస్తున్నారు. జిల్లా విద్యాశాఖ కార్యాలయంకు కూతవేట దూరంలో జిల్లా పరిషత్ కార్యాలయం ఎదురుగా గల ఏపీ హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీ సత్యసాయి హై స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా శనివారం పాఠశాలను నడిపించారు. ఇది ఏమినని ప్రశ్నిస్తే పాఠశాల కరస్పాండెంట్ మధుసూదన్ పట్నాయక్ తమకు అధికారులు, రాజకీయ పలుకుబడి ఉందని ఎదురు సమాధానం ఇస్తున్నారు. జిల్లా విద్యాశాఖ అధికారిపై విషయం గురించి సంప్రదించగా తమ దృష్టికి శనివారం పాఠశాలలు సెలవు లేదని కథ చెప్తున్నారు. ఇదే కాదు, శ్రీకాకుళం జిల్లాలో చాలా ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ నిబంధనలు పట్టించుకోవటం లేదని విద్యావేత్తలు పేర్కొంటున్నారు.